మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. కథ పేరు గంట మొగించేది ఎవరు? ఒకానొక గ్రామంలో ఒక దొంగ గుడిలో గంట దొంగలించి అడవిలోకి పారిపోయాడు. ఊళ్ళో వాళ్ళు వెంటపడ్డారు. పరిగెడుతుంటే గంట చప్పుడు అవుతుంది కదా, పట్టుబడిపోతాడేమో అన్న భయంతో గంట అడవిలో దాచేసి తను దాక్కున్నాడు. దొంగ దొరకపోతే ఊళ్ళో వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ గంటతో పాట్లు ఎవరు పడతారు అనుకుని దొంగ కూడా గంటని అడవిలో వదిలేశాడు. కాలక్రమేణా ఈ సంఘటన అందరూ మర్చిపోయారు. ఒకరోజు సాయంత్రం పూట హఠాత్తుగా గంట మోగడం మొదలెట్టింది. అడవిలోంచి గంట చప్పుడు గ్రామంలో వినిపించింది. గ్రామస్తులు అంతా భయపడ్డారు. గంట కొడుతున్నది ఎవరు అని ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. చివరికి సమాధానము తోచక అడవిలో ప్రేతాలు ఉన్నాయని, అవే గంట కొడుతున్నాయని ఒక ఆధారం లేని పుకారు మొదలయింది. గ్రామంలో వాళ్ళు భయపడి అడవి వైపు వెళ్లడం మానేశారు. కాని ఇది ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే పాతకాలంలో ఇప్పుడు దొరికినంత సులువుగా అన్నీ దొరికేవు కాదు. పొయ్యిలోకి కట్టెలు కావాలన్నా, వేటాడాలన్నా, చేపలు పట్టాలన్నా, వేరే గ్రామాలకు వెళ్లాలన్నా అడవిలోంచి వెళ్ళక తప్పదు. ఇలా గంట కొడుతున్న ప్రేతాలకు భయపడి అడవిలోకి వెళ్ళకపోతే గ్రామస్తులకి ఇవన్నీ ఉండవు. అది ఇబ్బందే కదా. మాటిమాటికి గంట వినిపించడం ఒక సాధారణ విషయం అయిపోయింది. గంట మోగినప్పుడెల్లా ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోలేనంత భయం. తట్టుకోలేక కొంతమంది గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఒకరోజు గంట చప్పుడు వినిపిస్తుంటే ఒక అవ్వ, అసలు గంట ఎవరు కొడుతున్నారు? ప్రేతాలున్నాయంటే నేను నమ్మను అనుకుంది. అడవిలోకి వెళ్ళి చూద్దామనుకుంది. మొన్నాడు అలాగే వెళ్ళి చూసింది. గంట చప్పుడు ఎటువైపు వస్తోందో పరిశీలించి అటువైపు వెతికింది. కొంతసేపటికి చూసిన దృశ్యానికి పడిపడి నవ్వడం మొదలెట్టింది. గంట ఒక చెట్టు మీద వెల్లాడుతుంది. ఆ చెట్టు మీద బోల్డన్ని కోతులు ఉన్నాయి. గాలి తగిలినా, కోతి తగిలినా గంట ఊగి కొట్టుకుంటుంది. అవ్వ నవ్వుకుంటూ తిరిగి గ్రామంలోకి వెళ్ళింది. వెళ్ళి ఊరి పెద్దను కలిసి, నాకు ఈ బాధ నుంచి విముక్తి ఎలా చెందాలో ఒక ఉపాయం తట్టింది. దానికి నాకు కొంత సామగ్రి కావాలి. మీరు కొంత డబ్బు ఇప్పిస్తే నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను. ఇంక ఎవ్వరూ మన గ్రామం వదిలి పోనవసరం లేదు అని చెప్పింది. ఊరి పెద్ద ఆ అవ్వాకి యజ్ఞమో నోమో పూజో అలాంటిదేదో తెలుసేమో అనుకుని కొంత డబ్బు ఇచ్చి పంపించాడు. ఆవిడ ప్రయత్నం ఫలించాలని, ఊరికి మంచి జరగాలని దేవుడికి మొక్కుకున్నాడు. మొన్నాడు అవ్వ తన పెద్ద కొడుకు వెంట పెట్టుకుని బజారులోకి వెళ్లి అరటిపళ్ళు, మామిడిపళ్ళు, వేరుశనగ పల్లీలు కొనుక్కుంది. విషయం చూసిన వాళ్ళంతా అవ్వయే పూజ చేస్తుందో అనుకున్నారు. అవ్వ తన కొడుకు ఇద్దరు సామాన్ తీసుకుని అడవిలోకి వెళ్లారు. ఊళ్ళో వాళ్ళు ఊపిరి బిగించుకుని అడవి అంచున ఎదురుచూశారు.
అడవిలో అవ్వ కోతులకు పళ్ళు పల్లీలు కూపించింది. అవి చూసిన కోతులు చెట్టు దిగి పళ్ళు తినడం మొదలెట్టాయి. చటుక్కున కుర్రాడు చెట్టు ఎక్కి గంట తీసుకుని దిగిపోయాడు. అవ్వ, కుర్రాడు గంటతో సహా తిరిగి ఊళ్ళోకి వచ్చారు. ఏమవుతుందో అని ఆత్రంగా ఎదురుచూస్తున్న గ్రామస్తులు నవ్వుకుంటూ తిరిగి వచ్చిన వాళ్ళంతా చూసి ఆశ్చర్యపోయారు. అవ్వ జరిగినదంతా చెప్పింది. ఊళ్ళో వాళ్ళు ఆమె ధైర్య సాహసాలని, తెలివితేటలని మెచ్చుకున్నారు. అనవసరంగా ఇంతకాలం మూఢనమ్మకాలతో, అపోహలతో అనవసరంగా ఇబ్బంది పడ్డామే అని అనుకున్నారు. అప్పటినుంచి గ్రామంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ కథ నీతి: అవగాహన లేకుండా అపోహలతో జీవించాడు. జీవించకూడదు. ధైర్యంగా నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే భయం కూడా తొలగిపోతుంది. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి.